కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు మాట్లాడుతూ స్వామి వివేకానంద స్ఫూర్తితో సీఎం చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని తెలిపారు. సోమవారం స్వామి వివేకానంద జయంతి సందర్భంగా కర్నూలులో ఆయన విగ్రహానికి ఎంపీ, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డితో కలిసి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. యువత వివేకానంద ఆశయాలను ఆదర్శంగా తీసుకోవాలని, నైపుణ్యాభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుందని ఆయన పిలుపునిచ్చారు.
వివేకానంద గారు ఏం చెప్పారంటే, దైవం మీద ఉన్నటువంటి నమ్మకం కంటే కూడా మనిషి తన మీద తన ఆత్మవిశ్వాసం మీద ఎక్కువ నమ్మకం పెట్టుకోవాలని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అందులో భాగంగా భారతదేశంలో ఉన్నటువంటి యువతను ఆయన ఉత్తేజపరిచి ఆ రోజు చేసినటువంటి ఆయన కృషి అంతా ఇంత కాదు, యువతంతా మేల్కొంది. అంతేకాక ప్రపంచ దేశాల్లో ఈ భారతదేశం గురించి ఆయన చేసినటువంటి ప్రసంగాలు, ఆయన చేసినటువంటి చిత్తశుద్ధితో భారతదేశం యొక్క గౌరవాన్ని ఇనుమడింపజేశారు. అంతేకాక ఏదైతే ఆయన ఆత్మవిశ్వాసంతో ప్రతి విద్యార్థి ఉండాలని చెప్పారో, ఇప్పుడు కూడా మనం నవ్యాంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పటి నుంచి విడిపోయిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అదే నరేంద్ర మోదీ మన వివేకానంద గారి యొక్క స్ఫూర్తితో అమరావతి నిర్మాణంలో మొక్కవోని ఆత్మవిశ్వాసంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కృషి మీకు అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఆయన యొక్క ఆశయాలను మనం కొనసాగిస్తూ అదే ఆత్మవిశ్వాసంతో మన రాష్ట్రాన్ని పునర్నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరుకుంటూ సెలవు.